తిరుపతి జిల్లా నాయుడుపేటలో the mechanic association ఆధ్వర్యంలో మేడే వేడుకల కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. అనంతరం జెండా ఆవిష్కరించి నాయుడుపేట పట్టణంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వైస్ ప్రెసిడెంట్ షేక్ అలీ మాట్లాడుతూ మా ప్రధాన డిమాండ్ నాయుడుపేట నందు ఆటోనగర్ నిర్మించాలని కోరారు. మేము ఎన్నో సంవత్సరాలుగా ప్రభుత్వానికి విన్నవించుకున్నా ఇప్పటి వరకు పట్టించుకోలేదని, కేవలం హామీలతోనే సరిపెట్టారని, ఇకనైనా వచ్చే ప్రభుత్వం మాకు ఆటోనగర్ ఏర్పాటు చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో president T Srinivasulu, vice president Mohammed Ali, Nazeer, Ramesh, Kalesha మరియు కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నాయుడుపేట యూనియన్ ఏర్పడి రెండు వేల పన్నెండులో మేము దాని యొక్క రెండు వేల పన్నెండులో దానికోసం మేమంతా కృషి చేయాలని దానితో మాట్లాడి మేము నిర్ణయించుకున్నాం. రెండు వేల పద్నాలుగు రిజిస్టర్ చేసి దాన్ని రెండు వేల పద్నాలుగు నుంచి ఎన్నో పర్యాయాలు మేము ఆటో నగర్ కోసం ఆ ఆ దినం ఆ రోజుల్లో ఆ ప్రభుత్వాల నుంచి ప్రతి ఎమ్మెల్యేని కలిసాము, మంత్రిని కలిసాము.
ఎమ్మెల్యేని కలిసాం కలిసాం ఆర్టీఓని కలిసాం,
ఆనాడు ఉప ముఖ్యమంత్రి ఉప రాష్ట్రపతి అయిన రాష్ట్రపతి వెంకయ్యనాయుడు కూడా కలిసాము.
వెంకయ్యనాయుడు వెంకయ్యనాయుడు
ఆయన కూడా మాకు సానుకూలంగా చెప్పాడు. కానీ మాకు దీని గురించి ఏ విధమైన కార్యక్రమం మా కోసం చేయలేదు, చర్య తీసుకోలేదు.
చర్యలు తీసుకోలేదు, చర్యలు
ఇదే విధంగా మేము ఎన్నోసార్లు మా కలివేటి సంజీవిని కలిసాము. ఆయన కూడా ఇది అది అంటానే ఉన్నారు. ఆ రాజకీయ అవసరాల కోసం మమ్మల్ని వాడుకుంటూ వాడుకుంటున్నారు కానీ మాకంటూ ఏ పని చేయట్లేదు.
వాడుకుంటారు కానీ మాకు భరోసా ఏ విధంగా
మేము ఈ ఉమ్మడి నెల్లూరు జిల్లాలో అతిపెద్ద రెండో యూనియన్ గా నాయుడుపేట ఉంది. ఈ యొక్క పెద్ద నాయుడుపేట యూనియన్ కి ఇంతవరకు ఆటోనగర్ అనేది లేదు. ఒక ఏది ఒక ప్రభుత్వ పరమైన సహాయ సహకారాలు మాకు ఇప్పుడు అందలేదు. ఒక తోడివ్వాలని, మాకు సహాయ సహకారాలు అందించాలని, మాకు ఆటోనగర్ మా ముఖ్య అంశం. ఆ ఆటోనగర్ ని మాకు సమకూర్చాలని, మా యొక్క ఈ రోడ్ల మీద జీవనాన్ని ఆటోనగర్
ఏర్పాటు చేయాలి.
ఏర్పాటు చేయాలని దయచేసి ఈ ప్రభుత్వాన్ని, ఇంకా రాబోయే ప్రభుత్వాన్ని, రాబోయే ఎమ్మెల్యే గారిని ఎవరినైనా మేము ఇదే విధంగా విన్నవించుకుంటున్నాం.
రాబోయే ప్రభుత్వాన్ని కూడా పోరాడము.
ఇరవై ఐదు ఇరవై ఇరవై ఐదు నాటికి మేన మే ఫస్ట్ న మా సొంత ఆటోనగర్ లో మేము బతి బతికేటట్టు మా మే ఇరవై ఐదున మా మొదటిసారి మొదటి మేడే కార్యక్రమాన్ని మా యూనియన్ ఆటోనగర్ లో చేయాలని, దానికోసం మేము ఎంత దూరం పోరాడతామని, ఎంత దూరం మేము వెళ్తామని ఈ సవినయంగా మీడియా మీడియా ముఖంగా మేము తెలియజేస్తున్నాము.
బతికేటట్టు జీవనాధారం కలుపుకునేటట్టు.
అసోసియేషన్ తరఫున మీకు అందరికీ ధన్యవాదాలు. అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదంగా చేసినందుకు నేను మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇదే విధంగా మనం ఇంకా డెవలప్ అయ్యి వచ్చే సంవత్సరం ప్రతి సంవత్సరం అభివృద్ధి చెందేటట్టు, కార్మికులందరూ ఒక తల్లి బిడ్డలాగా ఒకే యూనిటీగా ఏదైనా సమస్య వచ్చినా పరిష్కరించుకొని ఎవరికైనా ఆపదలు ఉంటే వాళ్ళకి ఆదుకునేటట్టు మనందరి సహకారాలు అందించవలసిందిగా నేను కోరుతున్నాను.